Guntur జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యాలయంలో శుక్రవారం జాతీయ న్యాయ సేవా దినోత్సవం ఘనంగా జరిగింది. సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వ్యాస రచన పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అతిథులు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా న్యాయ సేవా దినోత్సవం ప్రాముఖ్యతను పలువురు అధికారులు వివరించారు.
ఈరోజు మన Guntur జిల్లా న్యాయసేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో నేషనల్ లీగల్ సర్వీసెస్ డేని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ చైర్మన్ మేడం గారు, అదేవిధంగా ఇతర న్యాయాధికారులు, న్యాయవాదులు, బార్ కౌన్సిల్ మెంబర్ వి బ్రహ్మారెడ్డి గారు, అదేవిధంగా మిగతా legal aid defence council advocates, students, మిగతా న్యాయవాదులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్లో పొందుపరిచినటువంటి హక్కుల గురించి అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రీషియన్ కాంపిటీషను, ఆ తర్వాత ఎస్ఏ రైటింగ్ పోటీలలో గెలుపొందినటువంటి విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము National Legal Service Authority Act ప్రకారము దేశ ప్రజలకు అందవలసినటువంటి ఉచిత న్యాయ సహాయము మరియు న్యాయ చట్టాల పట్ల అవగాహన, లోకాలతల గురించి అవగాహన అనే విషయాన్ని గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఈ ప్రత్యేకంగా నవంబరు 9 ముఖ్యంగా ఈ యొక్క న్యాయ సేవాధికార దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఈ చట్టం అమల్లోకి వచ్చిన దినం కనుక ఈ డేని నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండి వారికి ఉన్నటువంటి సమస్యల్ని సామరస్యపూర్వకంగా లోకాలత ద్వారా పరిష్కరించుకోవడం కోసం అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతున్నది.